దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు ఉదయకాల శుభములు. నేటి వాగ్దానము నిర్గమకాండము 20వ అధ్యాయము 24వ వచనము. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. In all places where I record my name, I will come unto thee and I will bless thee. నన్ను జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 20వ అధ్యాయములో మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. దేవుడు తన యొక్క ప్రజలకు ఆజ్ఞలను కూడా జారీ చేసిన ఈ అధ్యాయంలోని ఇక్కడే మోషే గారితో మాట్లాడిన దేవుడు ఈ రోజున వారికి ఒక వాగ్దానం చేస్తున్నారు. మీరు వెండితోనైనా బంగారంతోనైనా దేవతలనైనాను దేన్నైనా చేసుకొనకూడదు అని వారికి సెలవిచ్చాడు. తర్వాత ఆయన చెప్తున్నారు, మంటి బలిపీఠం నా కొరకు, మట్టి బలిపీఠం నా కొరకు చేసి దాని మీద దహన బలును సమాధాన బలులను నీ గొర్రెలను ఎద్దులను నీవు అర్పింపవలెను. ఎందుకు అర్పించమన్నాడు? నువ్వు నాకు అర్పిస్తున్నావు కాబట్టి, నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నావు కాబట్టి ఈ బలి స్థలములో నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే ఓబేదెదోము ఇంటిలో మరి దేవుని యొక్క మందసం ఉండటం వలన దేవుడు ఏం చేశాడు? 2వ సమూయేలు 6వ అధ్యాయం 12వ వచనములో దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో ఉండటం వలన ఓబేదెదోము ఇంటి వారిని అతని కలిగిన దాని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినపడగా దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకొని వచ్చెను. నీ గృహములో నా గృహములో దేవుని యొక్క మందసము ఉంటే దేవుడు ఈ రోజున ఆశీర్వదిస్తూ ఉన్నాడు. సో ఆశీర్వాదం పొందాలి అంటే దేవుని యొక్క మందసము మన యొక్క ఇంటిలో ఉండాలి, ప్రార్థన మన ఇంటిలో ఉండాలి. అందుకే 136, 34వ కీర్తన 3వ వచనంలో చదువుతున్నాం. The Lord that made heaven and earth bless thee out of Zion. భూమి ఆకాశము సృజించిన యెహోవా సియోనులోని నిన్ను ఆశీర్వదించునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మరి ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని మనం చదువుతూ ఉన్నాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 20 నుంచి 24 వచనములు. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారు. రక్షణ యూదుల నుండి కలుగుచున్నది.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవునికి స్తోత్రం. మన ఆరాధనలు ఎలా ఉండాలంటే ఆత్మతో ఉండాలి, సత్యముతో ఉండాలి. ఆ కాలం ఒకానొక కాలం వస్తుందంటే ఆ కాలం ఈ విధంగా ఆరాధన ఆల్రెడీ ఇది వచ్చే ఉన్నది అన్నారు. This is the right time for us to pray with truth and spirit. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి పిలిచి ఉన్నాడు కాబట్టి దేవుని బిడ్డలుగా మరి తన యొక్క స్వాస్థ్యమును పొందుకోవటానికి, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవటానికి దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. Right now are you ready to receive the blessings of God? దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావా? అబ్రహాంతో ప్రమాణం చేశాడు దేవుడు. ఏమని చేశాడు? నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామను గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. And thou shalt be a blessing అన్నాడు. నువ్వు ఒక ఆశీర్వాదంగా ఉంటావన్నాడు. ఆశీర్వాదాన్ని కర్తగా చేసి ఉన్నాడు. సో ప్రతి స్థలములో నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ నీ యొద్దకు వచ్చి ఆయన నీ మధ్య సంచారం చేస్తూ ఉన్నాడు, సంచారం చేస్తూ ఉన్నాడు. ఏలైనా ఇద్దరు ముగ్గురు నా నామం ఎక్కడ కూడి ఉందో అక్కడ నేను వారి మధ్యన ఉందునని సెలవిచ్చిన దేవుడు ఈ రోజున నీతో నాతో ఉన్నాడు, మన మధ్యన ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలను ఎంతగా దీవించాడంటే అది చెప్పశక్యము కాదు. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 13వ వచనము, ఆయన నిన్ను ప్రేమించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని మీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. అంటే ఇంతగా, and he will love thee, అతడు నిన్ను ప్రేమించి, and bless thee and multiply thee, అతడు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి చేయును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదని నీ పితరులతో వాగ్దానం చేసిన దేశంలో నీ గర్భఫలాన్ని సమస్తమును ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇంకేమి కావాలండి మనకి? దేవుడే ఆశీర్వదిస్తానంటున్నప్పుడు రిసీవ్ చేసుకోవడానికి అర్హత కలిగి ఉండాలి, సిద్ధముగా ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. నేటి క్రైస్తవులలో నిరీక్షణ లోటు స్పష్టముగా కనపడుచున్నది. నిరీక్షణ లేని వారిగా మనం కనబడుతూ ఉన్నాం. నిరీక్షణ కలిగి ధైర్యముతో దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి అందరూ సిద్ధముగా ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉచితముగా వచ్చేటువంటి ఆశీర్వాదాలను పోగొట్టుకోవద్దు, పరిశుద్ధాత్ముని దుఃఖపరచవద్దు. ఈరోజు దేవుడు మనందరికీ కూడా ఇస్తున్నటువంటి గొప్ప ప్రామిస్ ఏమిటంటే, ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ఏ స్థలములో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో దేవుని జ్ఞాపకం చేసుకో, దేవుని జ్ఞాపకం చేసుకో. ఎక్కడైతే నన్ను జ్ఞాపకం చేసుకుంటారో ఆ స్థలంలో ఉండి ఆశీర్వదిస్తున్నాడు. May God bless you. Have a good day.